నిజామాబాద్ జిల్లాలో పసుపు బోర్డు మొదటి సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిజామాబాద్ MP Dharmapuri Arvind హాజరయ్యారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠితో కలిసి పసుపు రైతులతో ముచ్చటించారు. కార్యక్రమంలో పసుపు రైతులు, సంబంధిత శాఖ అధికారులు పాల్గొన్నారు. తదనంతరం ఎంపీ అరవింద్ రైతులను ఉద్దేశించి ప్రసంగించారు.
గౌరవనీయులైన ఎంపీ అరవింద్ గారి మాటల సందేశాన్ని వినుకుందాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా కలెక్టర్ గారు, నూతనంగా మన జిల్లాకు వచ్చిన శ్రీమతి ఇలా త్రిపాఠి గారికి స్వాగతం పలుకుతూ, పసుపు బోర్డు సెక్రటరీ గారు, ఐఏఎస్ ఆఫీసర్ భవానీశ్రీ గారు, మన ఇందూరు జిల్లా ముద్దుబిడ్డ జాతీయ పసుపు బోర్డు మొట్టమొదటి చైర్మన్ పల్లె గంగారెడ్డి గారు, Telangana state farmer welfare commission member సోదరులు గడువు గంగాధర్ గారు, మరియు agriculture market committee Nizamabad chairman Uppa Gangareddy గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన రైతు సోదరులందరికీ, ట్రేడర్స్కి, మీడియా మిత్రులందరికీ కూడా, ఆఫీసర్స్కి నమస్కారాలు తెలియజేస్తూ, మొట్టమొదటిగా ఈ పసుపు బోర్డు యొక్క ఏర్పాటు గత సంవత్సరంలో అయిన విషయం మనకు తెలిసిందే. అంతకంటే ఒక సంవత్సరం ముందర నరేంద్ర మోడీ గారు మనందరికీ మన ప్రాంతానికి వచ్చి అనౌన్స్ చేయడం, దీని వెనకాల ఉన్న మొత్తం ప్రతి రైతు కృషి ఏదైతే ఉందో, గత 3 దశాబ్దాల నుంచి రోడెక్కి పసుపు బోర్డు కోసం చేసిన ప్రతి పసుపు రైతు కృషికి నేను వాళ్ళకి అభినందనలు తెలియజేస్తాను. అందులో ఈ సందర్భంగా శ్రీ ముత్యాల మనోహర్ రెడ్డి గారి కీర్తిశేషులు, ఆయన జీవిత కాలంలో పసుపు బోర్డు సాధించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన దాదాపు 12 సంవత్సరాలు till we achieve a turmeric separate board for turmeric, he did not wear footwear madam. So that is the history of Mr. Manohar Reddy. Unfortunately, he passed away a couple of years ago. After the declaration of National Turmeric Board by Honorable PM, we made sure he wore his footwear after 12 years. So that is a satisfaction. He was a gentleman. అదే రకంగా నేను సెక్రటరీ గారితో, పల్లెగంగారెడ్డి గారితో మాట్లాడడం జరిగింది, కొన్ని విషయాలు తెలుసుకోవడం జరిగింది. దాదాపు ఈ దేశంలో exports plus within India. పసుపు ఇవాళ 30,000 కోట్ల టర్నోవర్ చేస్తున్న ఒక పదార్థంగా మనకు ఒక కమాడిటీగా 30,000 కోట్ల టర్నోవర్ జరుగుతూ ఉంది పసుపు మీద. This is huge. And ఈ గత 4-5 సంవత్సరాల నుంచి ఇది బాగా పెరగడం జరిగింది. I also congratulate Shrimati Bhavanisri for taking turmeric board internationally. ఇక్కడ నుంచి ట్రేడర్స్ని వాళ్ళందరినీ కూడా జర్మనీ లాంటి దేశాలకి, ఇప్పుడు రానున్న తొందరలో గల్ఫ్ దేశాలకు కూడా తీసుకెళ్ళి అక్కడ కూడా మన భారతదేశం యొక్క పసుపుని విదేశాలకి డైరెక్ట్గా పరిచయం చేయడము ఈ నేషనల్ టర్మరిక్ బోర్డు ఒక 1 ఇయర్లో చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా, చేసిన కార్యక్రమాలన్నీ కూడా మనము వీడియో రూపకంగా చూడడం జరిగింది. So I congratulate you, it is moving very rapidly. We all thank you on behalf of the turmeric farmers of India for taking our product international and increasing it many folds. The exports are పంట మన గంగాధర్ గారు మాట్లాడుతూ పంట తెలంగాణలో విస్తీర్ణత తగ్గింది అన్నారు. కానీ తెలంగాణలో తగ్గింది, దేశవ్యాప్తంగా విస్తీర్ణత చాలా పెరిగింది. సో దీనికి కూడా టర్మరిక్ బోర్డుకి నేను కంగ్రాచులేట్ చేస్తూ ఉన్నాను. తెలంగాణలో తగ్గడానికి కారణము, ఒకప్పుడు గంగాధర్ గారు నాకు చాలా చిన్ననాటి నుంచి మాకు మంచి సంబంధం. నన్ను చూడంగానే ఆయన పాపం ఫ్లాష్ బ్యాక్లకు పోయినట్టున్నాడు, అప్పటి రేట్లు మాట్లాడుతున్నాడు, అప్పటి సంగతులు చెప్తున్నాడు. తెలంగాణలో విస్తీర్ణత తగ్గడానికి మేజర్ కారణం లేబర్ కాస్ట్. పసుపుకి ఎంత లేబర్ అవసరమో నేను చెప్పాల్సిన అవసరం లేదు మీకు. 9 నెలల పంట చాలా కష్టపడాలి, లేబర్ ఎక్కువ అవసరము. మన మహారాష్ట్రలో 400 రూపాయలు లేబర్ కాస్ట్ అయితే పర్ డే, ఇక్కడ 1200 రూపాయలు లేబర్ కాస్ట్. సో మహారాష్ట్రలో మీకు 2.5-3 వేలకి పసుపు పండుతుంటే మన జిల్లాలో 4,500-5,000 రూపాయలకు పసుపు పండుతుంది. ఇది one of the main reasons. కానీ గత 3 సంవత్సరాల నుంచి విస్తీర్ణత మళ్ళీ పెరగడం మొదలైంది. కానీ ఇది కూడా అడ్రస్ చేసుకుంటే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తెలంగాణలో కూడా చాలా తగ్గిపోతుంది. ఎందుకంటే మన గల్ఫ్ వలసలు మనకు తెలుసు. భారతదేశంలో కేరళ తర్వాత మ్యాక్సిమం గల్ఫ్కి వెళ్ళే యువత మన తెలంగాణ నుంచి ఉంటుంది. అది తగ్గించుకుంటే మనకు డెఫినెట్గా అది పసుపు ప్రొడక్షన్ కాస్ట్ కూడా చాలా తగ్గుతుంది. అదే రకంగా నేను రైతులకి టర్మరిక్ బోర్డు ద్వారా సెక్రటరీ గారు మాట్లాడుతుంటే విన్నాను, దయచేసి ఆర్గానిక్ వైపు రండి, ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ ప్రోగ్రాంలో దాని గురించి అవగాహన తెలుసుకోండి. మన ప్రాంతంలో కొంచెము ఈ మందులు యూరియాలు ఎక్కువ వాడడం వల్ల ఎక్స్పోర్ట్స్కి ఇబ్బంది జరుగుతూ ఉంది. మేడం ఏదైతే 100 ఎకరాలు ఫస్ట్ ఒక పైలట్ ప్రాజెక్ట్గా చేస్తారు, నేను అడిగిన 100 ఎకరాలే కొనడానికి సిద్ధంగా ఉన్నారా మేడం అని. అంటే మీకు డైరెక్ట్ టైఅప్, మీరు ఆర్గానిక్ వాళ్ళు చెప్పినట్టు మీరు పంట పండించే దానికి రెడీ అయ్యి మీరు ఒక్కటై 100 ఎకరాలు కాదు ఎన్ని వేల ఎకరాలైనా టైఅప్ అవుతుందని మేడం చెప్తా ఉన్నారు. దానితోటి నేను పసుపు కోసం, పసుపు బోర్డు కోసం పడ్డ పంచాయతీ అంతా మీకు తెలుసు. దాని గురించి బాగా స్టడీ చేసుకున్నా. ఒకవేళ మీరు సెక్రటరీ గారు చెప్పినట్టు ఆ పంట పండించే విధానం అవలంబించినట్టయితే 25 నుంచి 30 వేల రూపాయలు నిజామాబాద్ పసుపు రైతు చూస్తాం. అది భవిష్యత్తు పసుపుది, డిమాండ్ పసుపుది. దానికి తగ్గట్టు మనకి పల్లెగంగారెడ్డి గారు చైర్మన్ అవ్వటము, మన head quarter national turmeric board నిజామాబాద్కి రావటము, దానికి మొట్టమొదటి సెక్రటరీ గారు కూడా తెలుగు ఆవిడ కావడం మన అదృష్టము. ప్లస్ కలెక్టర్ గారు కూడా ఏ రకంగా అయితే తెలుగు మాట్లాడుతున్నారు ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చి, ఆవిడ బ్యూరోక్రాట్ కంటే తక్కువ పొలిటీషియన్ లాగా స్పీచ్ ఇచ్చింది. I really congratulate you madam. I was just discussing with your colleague, you are so fluent in your speech and your bureaucrats talking technically with data, it is very common for us. But the way you were speaking, history, పాత నాయకులు, different captions, I really congratulate you. You might trigger some insecurity within Uttar Pradesh politicians also. కాబట్టి దయచేసి నా రైతులకి నా రిక్వెస్ట్, ఆర్గానిక్ వైపు రండి. అది మేడం కూడా అడుగుతున్నా నేను. ఆర్గానిక్ సర్టిఫికేషన్ కూడా టర్మరిక్ బోర్డుకి టైఅప్ ఉంది, ఆర్గానిక్ సర్టిఫికేషన్ కూడా వాళ్ళు చేయిస్తారు. మీరు ఎన్ని వేల ఎకరాలు ఆ పద్ధతిలో పండిస్తే అన్నీ కూడా మీరు పంటలు నాటినప్పటి నుంచే మనకి టైఅప్ అయ్యే అవకాశం ఉంది, రేట్లు పెరిగే అవకాశం ఉంది, ఎటువంటి రిస్క్ లేదు. గంగాధర్ అన్న మాట్లాడుతూ ఏమన్నా అకాల వర్షాలకి పంట డ్యామేజ్ అయితే దానికి సింపుల్ మెథడు. గంగాధర్ గారికి నేను, ఆయన ఫార్మర్ వెల్ఫేర్ కమిషన్ మెంబర్ ఉన్నారు, ఫసల్ బీమా యోజన అవలంబించుకోండి, మీకు కవర్ అయిపోతుంది. అవి కాకుండా మార్కెట్లో రేట్లు తగ్గితే ఎంఐఎస్ స్కీమ్ కింద కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు అనేక మార్లు ఎంఐఎస్ స్కీమ్ కింద రేటు ప్రపోజ్ చేసిండ్రు. మీరు ప్రపోజ్ చేస్తే కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి 50% దాకా డబ్బులు ఇప్పించే బాధ్యత మాది. ఎంఎస్పికి ఎంఐఎస్కి పెద్ద తేడా లేదు. ఎంఎస్పి కేంద్రం నిర్ణయిస్తుంది, కానీ రాష్ట్రం పైసలు కూడా ఉంటాయి అందులో. అది మొత్తం కేంద్రమే ఇస్తుంది అని అనుకోకండి. ఏ పంట అయినా ఒక వరి తప్ప ఏ పంట అయినా రెండు ప్రభుత్వాలు పైసలు కనుక్కో, ఆ స్కీమ్ అయినా ఈ స్కీమ్ అయినా కలిసే కొంటారు. కాబట్టి అవన్నీ కూడా మనకి సిస్టంలో ఉన్నాయి, అవి ఉపయోగించుకోవటమే. ఇక రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా మంచి క్వాలిటీ సీడ్స్ ఇప్పించగలుగుతారని గంగాధర్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. దానివల్ల మన పంట పెరగడము, దానివల్ల రేటు పెరగడము, మంచి క్వాలిటీ పంట పెరగడము సాధ్యపడుతుంది. మరోటి, గంగాధర్ గారు మాట్లాడుతూ స్పైసెస్ బోర్డునే ప్రొక్యూర్మెంట్ ఎక్స్పోర్ట్ చేయమని చెప్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యాపారం చేసే అర్హత కానీ హక్కు కానీ లేదు, పెట్టుకోరు. సేమ్ ఎఫ్సిఐ కూడా వరి మనకు ఎక్కువ ఎక్కువ పండుతూ ఉంది, బియ్యం కొనుక్కొని బియ్యం ఎక్స్పోర్టు బిజినెస్ చేసే ఇది కేంద్ర ప్రభుత్వానికి ఉండదు, రాష్ట్ర ప్రభుత్వం చేసుకోగలుగుతుంది. మీరు పసుపు రైతుల మీద ఇంకా వాళ్ళకి ఇంకా బెటర్గా చేయాలనుకుంటే మీరు ప్రొక్యూర్మెంట్ చేయొచ్చు, రాష్ట్ర ప్రభుత్వం, మీరు ఎక్స్పోర్ట్ చేయొచ్చు, మీరు వ్యాపారం చేయొచ్చు. కానీ కేంద్ర ప్రభుత్వానికి అటువంటి అవకాశం లేదు. ఏ డిపార్ట్మెంట్ అయినా కేంద్ర ప్రభుత్వంది, వాళ్ళు ప్రొక్యూర్మెంట్లు చేసుకొని డిస్ట్రిబ్యూషన్ చేసుకోవచ్చు, కానీ వాళ్ళు అమ్ముకునే పరిస్థితి కేంద్ర ప్రభుత్వం ఉండదు. అది మా ప్రభుత్వమే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా గంతే ఉండేది. కాబట్టి ఇవాళ ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు నేను ఎంటైర్ టర్మరిక్ బోర్డుకి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది, పసుపు బోర్డు సాధించుకున్నాము, ఇక్కడ పెట్టుకున్నాము హెడ్ క్వార్టరు. ఇంకా ఇక్కడ బ్రహ్మాండమైన ఆఫీసు కూడా టర్మరిక్ బోర్డు కట్టుకునే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వము మంచి సిటీ నిజామాబాద్ పట్టణ నడి ఒడ్డులో 2 ఎకరాల స్థలం కూడా ఇప్పించేది ఆల్మోస్ట్ దగ్గర పడ్డట్టు నాకు గంగాధర్ గారు చెప్తా ఉన్నారు. చాలా సంతోషం. అది కనుక వచ్చినట్టయితే మనము సొంతంగా మన ఆఫీసు కూడా బ్రహ్మాండమైన ఆఫీసు కూడా కట్టుకుందాం. మరోసారి ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavi Lata.
Hello అండి, నేను మీ Sudigali Sudheer.
Hi, hello, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.